పగడు కూడా రావద్దు ఇక్కడ.
అమ్మ శైలు, ఈ లైవ్ నువ్వు చూస్తుంటే
పేరు చెప్పండి తప్పది. వీడు పగోడికి రాకూడదు అనుకుంటా కానీ వాడు పక్కనోడికి మాత్రం రావాలనుకుంటాడు.
పాపం ఇదిగో లవర్, ఈయన లవర్ ఎవరైనా ఉంటే కనుక చూడండి పాపం, ఈ
ఎవరు వాళ్ళు? ఎవరు ఎవరు వాళ్ళు?
పట్టుకో బ్రో.
లవర్ ఎక్కడైనా ఉన్నా కానీ ఆ చెప్పనా,
చెప్పండి చెప్పండి.
శైలు గారు ఈ లైవ్ చూస్తే కనుక
చెప్పనా,
ఫస్ట్
చూడండి,
పేరు పేరు.
ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
పర్లేదు I
ఎన్నిసార్లు చెప్తా బొక్కల పని చెప్తా. పేరు చెప్పి పేరు చెప్పి టాపిక్ మార్చు,
ఒకసారి చెప్పాలంటే
So ఫ్రెండ్స్ అంటే డబ్బుల కోసమే కాదు.
మంచి చెప్పు, ఎంటర్టైన్ చెయ్యి. ఇది నీతి వాక్యం.
సో
నీతి సూత్రాలు అంటున్నాడు.
నువ్వు మాత్రం నోరు తెరవకు, నవ్వు.
కష్టాల్లో సుఖాల్లో ఉండేవాడు ఫ్రెండ్ అంటే, ఆపదలో వచ్చేవాడు ఫ్రెండ్ అంటే.
నిజమే.
ఆపదలో ఉండే వచ్చేవాడా
వచ్చేవాడు బ్రో, ఉన్నప్పుడు వచ్చేవాడు బ్రో.
ఆపదలో ఉన్నప్పుడు
నువ్వు ఎప్పుడు ఉన్నావు ఇంతకే?
రూమ్ లో ఉన్నప్పుడు
నేను రోజు ఆపదలో ఉన్నా, నేను రోజు ఆపదలో ఉన్నా. ఇగో
ఎవరు?
బ్రో?
ఒకటి రెండు
కాదు కానీ ఈరోజు ర్యాపిడోలో నిజాంపేట వరకు, నిజాంపేట నుండి మాదాపూర్కి ఒక అమ్మాయిని తీసుకెళ్ళావు.
అమ్మాయి కదా ఆంటీ ఎక్కింది.
ఆంటీ పేరేంటి బ్రో?
ఏ నిజమే,
ఆటగాడు.
ఆంటీ వాయిస్ మీరు అమ్మాయిలా ఉంది, చాలా బాగా వచ్చింది.
ఏ లేదు ఆంటీ ఎక్కింది.
లొకేషన్ కూడా మీరు మ్యాప్ పెట్టుకోతే ఇబ్బందిగా ఉంది కదా, నేను చెప్తానంటుంది.
ఏం చెప్పింది నీకు ఏం పడదు.
నేను పడుతున్నాయి బ్రో.
అది కాదు, నేను చెప్పు కేబిహెచ్పి అండి కదా.
సో ముందుగా మంచి ఫ్రెండ్స్ ఉన్నోళ్ళు చాలా అదృష్టవంతులు.
ఇతను యాక్చువల్గా ఇంత అలా చెప్తున్నారు చూసారా.
ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం చచ్చిపోవాల్సిందే.
ఇతను ఏం చేశాడంటే మొన్న పార్క్ దగ్గర కూర్చుని లైవ్ ఒక ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూశాడు, ర్యాపిడో వాళ్ళకి అమ్మాయిలు పడుతున్నారు, రూమ్లోకి లాగుతున్నారని.
నేను చాలా మంచి ఫ్రెండ్ని, నేను చాలా మంచి ఫ్రెండ్ అబ్బా అందరికి. నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ happy friendship day.
ఆ రోజు నుండి యమహా FZ బండి మీద ర్యాపిడో వేస్తున్నాడు,
అది ర్యాపిడో మొదలెట్టాడు.
Like చేయండి, షేర్ చేయండి,
ర్యాపిడో మొదలెట్టాడు.
ఎంత కష్టమైనా పర్లేదు, రోజుకి 500 వచ్చినా పర్లేదు, 200 వచ్చినా పర్లేదు, నేను ర్యాపిడో తోలుతాను అన్నాడు.
కామెంట్ చేయండి.
ఇతను వాడి ఐఫోను, ఇతను బండి ఏమో ఎఫ్జెడ్, ఇతనికేమో ఒక విల్లా ఉంది. ఇతను ర్యాపిడో ఎందుకు వెళ్తున్నాడంటే అమ్మాయిల కోసం.
ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు లైన్ లో, ఇంకొక ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
పెళ్ళిళ్ళు కావట్లేదని బాధపడే వాళ్ళకి మంచి
ఎఫ్జెడ్ బైక్ ఉంది, యాపిల్ ఫోన్ ఉంది, యాపిల్ వాచ్ ఉంది, విల్లా లేదు,
ఆంటీ లవర్స్ అంట.
ఆలోచన, మంచి ఐడియా ఇచ్చావన్నా నువ్వు ఈరోజు.
విల్లా లేదు
రేపటి నుంచి అందరినీ ర్యాపిడ్లో దిగిపోమంటున్నాడు, అంతేనంటావా?
బ్రో. అందరు నమ్మకండి, సంగనాయిపోతారు.
అంతే అంటావా?
అసలు నమ్మకండి,
ఏమో చెబుతున్నావు కదా దిగిపోమని ర్యాపిడ్లోకి.
కానీ ర్యాపిడో చూసి ర్యాపిడో ఒకరోజు స్విగ్గీ బాయ్ కింద వెళ్ళాడు, ఒకరోజు జొమాటో బాయ్ కింద వెళ్ళాడు.
ర్యాపిడో అంత కష్టం ఏది లేదబ్బా. కష్టపడుతున్నా బ్రో.
ఇవేమి పని అవ్వట్లేదని చెప్పి అక్కడికి
ఒకరోజు మసాజ్ బాయ్ మసాజ్ సెంటర్కి వెళ్ళాడు.
ఏ ఏ
ఏ వెళ్ళావా నిజంగా వెళ్ళావా?
Home service, home service,
ఓ అదిగో అదిగో పైకి చూస్తున్నాడు.
భారతీయులందరూ సోదరులు, భారతీయులందరూ నా
home service వెళ్ళాడు.
బ్రో మొన్న ఈ
సోదరులు. వితౌట్ నా బెల్లం తప్ప
అబ్బో ఇది ఎప్పుడు నుంచయ్యా?
ఇంకా పెళ్లి చేసుకోలేదు కదా, ఇంకా ఎలా ఎక్కడ ఉంది?
అది అందరూ పెట్టాలి అయితే
అయ్యా
బ్రో ఆటగాడివే.
అన్వేష్ 2, అన్వేష్ 2, ప్రపంచ యాత్రికుడు 2.
డ్రైవర్ని.
ఏ టూ వేరే వాడు ఉన్నాడు, ఈ
సో
ఎవడు?
షూటింగ్కి వెళ్ళావనా?
జిల్లా యాత్రికుడు, జిల్లా యాత్రికుడు ఇంకోడు ఉన్నాడు.
అందరు లైవ్ లో ఉన్న అందరు వినండి, ఈరోజు
చూడు అందరూ
మనకు తెలియదులే.
ఫ్రెండ్షిప్ డే సండే, మంచిగా అందరు కలిసి పార్టీ చేసుకోండి, కొట్టుకోకండి, తిట్టుకోకండి, మంచిగా పార్టీ చేసుకోండి.
నాన్ వెజ్ నగడు కూడా కామెంట్ చేస్తున్నాడు ఆడికి. ఎవర్రా మీరంతా?
ఒక అమ్మాయిని తెచ్చి ఫ్రెండ్షిప్ మీద ఫ్రెండ్షిప్ గా పని చేసుకోండి అంటే.
ఏ ఏం ఆడదామయ్యా? ఇగో నీ గురించి ఎడ చెప్తా మొత్తం స్టోరీ మొత్తం,
చెప్పు
ఎవరన్నా చెప్పేది ఆయన?
కానీ వద్దు చెప్పు.
చెప్పు, అడుగు.
లిఖిత, లిఖిత కాదా పేరు? ఏం పేరు?
ఓనాటం పెట్టేసుకున్నాడు.
మోనిక. మోనిక అంటే ఎవరు?
ఏ పేరు చెప్పాక
ఏ పేర్లు చెప్పమాకనన్న, తిడతారన్న, అదిగో
నీకెందుకే 100 మంది
ఇదో ఎవరైనా కానీ తప్పదు.
తిడుతున్నారు.
మోనిక ఒకతుందా?
ఎంత ఎవరైనా కానీ ఎందుకంటే అనవసరం తప్పదు.
సరే ఈరోజు సాయంత్రం సెట్టింగ్ చేసి మంచిగా బియర్
పేర్లు వాళ్ళు ప్రస్తుతం తీసుకురా.
బ్రో ఈ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఈ రోజు ర్యాపిడోకి ఎంత వచ్చినాయో మొత్తం అందరికీ పార్టీలు.
ఏ ర్యాపిడ్కి వెళ్ళలే వాళ్ళ షూటింగ్కి వెళ్ళాడు,
సర్లే అవన్నీ,
షూటింగ్ పోలే.
ఏ ర్యాపిడోకి వెళ్ళాడు.
పొద్దున వెళ్ళాడు షూటింగ్కి వెళ్ళాడు.
సర్లే అవన్నీ వదిలే. కానీ అక్కడికి వెళ్ళి నాలుగు జొన్నకంకిలు తీసుకురా నలుగురు
కాదు, షూటింగ్కి వెళ్తే అసిస్టెంట్గా వెళ్తానంటాడు.
ఈ రోజు ర్యాపిడో కొడితే 500 వచ్చినాయి. 500 300 పెట్రోల్ పోయింది పో.
అదే అమ్మాయికే అసిస్టెంట్గా వెళ్తానంట.
అవునా?
ఏ అట్లా అనలేదు.
ఎవరికి వేరే వాళ్ళకి ఎవరికి వెళ్తాడంట. అది అమ్మాయి అయితేనే వెళ్తానంటాడు.
రామ్ చరణ్కి వెళ్తా అసిస్టెంట్.
బ్రో ఇంత డబ్బు ఉంది నీకు, అసిస్టెంట్ గా ఎందుకు ర్యాపిడో ఎందుకు చెప్పు నీకు?
రామ్ చరణ్ అసిస్టెంట్ పోస్టులు నీకు ఇస్తారు నీకు నిన్నకాక మొన్న వచ్చి
రియల్ ఎస్టేట్ Business చేస్తున్నావు నువ్వు.
ఏదైనా ట్రై చేస్తా bro. రియల్ ఎస్టేట్ 7 years
మరి ఎన్ని చేసి మళ్ళీ ఇప్పుడు ర్యాపిడోకి ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
ఎందుకన్నా రియల్ ఎస్టేట్ 7 years అనుభవం ఉండి ఎందుకు బయటకు వచ్చా?
పెద్ద పెద్ద ప్రాపర్టీలు కొనలేక.
అంతే అంటావా?
business డల్ అయింది బ్రో.
అమ్మలేకన్నా కొనలేక?
ఆ ప్రాపర్టీలో అక్కడ
లేదు అంటే అట్లా ఫేస్ చేయలేక,
ఎన్ని అమ్మేవన్నా 7 years మీద?
హ్యాండిల్ అవుతుంది ఆ పెద్ద పెద్ద ప్రాపర్టీలు హ్యాండిల్ చేయలేక చిన్న చిన్న
ఒక 200 ప్లాట్లు
అంతే అంటావా?
ప్రాపర్టీలు హ్యాండిల్
200 ప్లాట్లు అమ్ముంటాం.
అమ్మా మూడో
చేద్దామని.
అంటే స్థలం విస్తీర్ణం చాలా పెద్దగా ఉందనంట.
బానే మరేం మిగలలేదన్నా?
అంతా నాకు ఇచ్చారు. మా అమ్మాయి ఉన్నాడు, ఆయన అడుగు.
అంతేనా? అది పరిస్థితి, రియల్ ఎస్టేట్ పరిస్థితి.
సరే మనం ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్దామా?
రియల్ ఎస్టేట్ లో బాగుంటది కానీ అంత నమ్మడం
వెళ్దామా?
సరే టైం పాస్ అయిపోద్ది అక్కడ ఒక 2 గంటలలో తిరిగేసి.
చాలా. ఎందురా ఎందుకు?
ఎందుకని
సో
జీవితాలే పోతున్నాను, లైవ్ పోతే ఏమైందిలే.
ఏం డైలాగ్ వదిలేవన్నా?
ఇలా చూపి నాకు ఉంది కానీ
సూపర్ డైలాగ్ వదిలేవు.
మొదలెట్టారు నా మీద తోలుకున్నారు ఇలా.
లైవ్ రావట్లేదని
అయ్యో అన్న నా ఫోన్
What bro live చూసారా ఈ రోజు ఎంతమంది పడతారో?
బాధపడిపోతున్నాడు అన్న. యూట్యూబ్
1
అది కాదు, ఎందుకు క్లోజప్ పెట్టి ఏం
వాడుకుంటున్నా
4
ప్రయోజనం చెప్పి ఎందుకు అలా ఇటు అలాగేసి?
24 మంది
6
24 మందికి ఫ్రెండ్షిప్ డే.
ఆదివారం కూడా ప్రశాంతంగా ఉన్నారు నన్ను, మిగతా రోజుల్లో అంటే ఎలాగో ఏడిపిస్తూ ఉంటారు.
యూట్యూబ్లోని ఏడుగురు ఒకే దిక్కున ఒకే ప్లేస్ ఒకే ముఖం చూపిందంటే ఎవరు స్క్రోల్ చేసినా కూడా ఈ ముఖాలే కనబడుతుంటాయి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్ నేనైతే కామెంట్ చేయండి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని, ఓకేనా?
ఎవరికి లైవ్ చూసి వస్తుందో చెప్పండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, మర్చిపోవద్దు.
బాధపడిపోతున్నాడు అన్న. అంతేనన్నా? సరే.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు కంటెంట్ చెప్తే వాళ్ళు చేస్తారు.
అవు చెప్తా బ్రో, కంటెంట్ ఫ్రెండ్షిప్ డే ఎలా?
నువ్వు కంటెంటే చెప్పు. నువ్వు మాట్లాడిన 3 నిమిషాల్లో 30 సార్లు ఫ్రెండ్షిప్ డే గురించి మాట్లాడు,
మా ఫ్రెండ్ అంటే ఏందన్నా?
ఫ్రెండ్ అంటే ఆపదలో
అది కంటెంట్. అది
ముఖం కనబడుతుంది.
ఆదుకున్నవాడు ఫ్రెండ్,
అంతేనా?
ఈ బొక్కలో ఫ్రెండ్షిప్ డే తీసేయ్.
డబ్బుల కోసం వచ్చిన ఫ్రెండ్ కాదు.
ట్రైలర్ ఎడిటింగ్ చేసి నేనే.
కనకలక్ష్మి
లోకేష్ కనకరాజు
నారా లోకేశా?
కనకరాజా కనకరాజా
లోకేశా?
కనక బ్రో.
కనక్ కనక్
ఆ డైరెక్టర్ ఏ సినిమాలు చేశారు చెప్పండి?
ఎవరన్నా ఆయన? తెలుగు డైరెక్టరా, హిందీ డైరెక్టరా, ఏంది?
తమిళ డైరెక్టర్.
ఆ సినిమాలు అతను ఏ సినిమాలు చేశారు అతను?
తమిళ డైరెక్టరా?
ఖైదీ చేశాడు, విక్రమ్ చేశాడు, ఆ రెండు కూడా super super hit.
ఏం చేశాడు అతను?
Director bro,
master ఇంకేం లేవు ఇంకా.
డైరెక్టరా?
talking man. So మంచి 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 హిట్ అయింది రెండు సినిమాలు. విక్రమ్ అయితే బీజిఎం సూపర్ హిట్.
ఖైదీ హిట్ అయిందా?
కార్తీక్ ఏ లేదు మంచి హిట్.
లేపన్నారు కన్నా.
ఆ లారీ మీద కదా బ్రో అంత చూపించారు, ఆ బిర్యానీ తినడమే.
అదే ఇట్లా ఇట్లా బొచ్చేసుకొని అలా బిర్యానీ వేసుకొని తింటుండే సీను,
అంటే మీరు
నువ్వు కూడా అలాగే బిర్యానీ తింటావా?
చేతులు సంఖ్యలు వేసుకొని. సో ఖైదీ అంటున్నా, కూలీకి వచ్చేస్తే రజనీకాంత్ గారు ఇప్పటికీ ఒక 35 ఏళ్ళ కుర్రల్లా ఉన్నాడు, నటించాడు. మంచి
73 అనుకుంటున్నా.
మీ నాగార్జున గారికి ఎంత,
అట్లా ఉన్నాడు బ్రో. నాగార్జున గారు దీంట్లో విలన్ రోల్ ఉంది అనుకుంటా తెలిసి.
ఉపేంద్రకి ఏజ్ ఎంత?
ఉపేంద్ర
ఏజ్ మీరు ఏజ్ మీరు చెప్పండి బ్రో.
గూగుల్ ఆగు బ్రో, చెప్పే సినిమా గురించి అదే సినిమా మాత్రమే చూడండి.
మీరు ఏజ్ గురించి ఎందుకు చెప్తున్నారు మీరు?
నా ఇష్టమా నీకెందుకు?
యాక్టింగ్ ఎలా ఉందో చెప్పాలి మీరు.
సరే,
బాగుంది యాక్టింగ్ బాగుంది.
ఆ ముసలాడు కుర్రాడు అని చెప్తారు మీరు.
రజనీకాంత్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఇంకా ఏం అలా వచ్చింది, ఓన్లీ ట్రైలరే బాగుంది.
ట్రైలర్ చూసా కదా, ఎలా అనిపించింది ట్రైలర్?
ఆయన మనం తగ్గించేది లేదు బ్రో, సూపర్ స్టార్.
బాగుంది బాగుంది, అందరు బాగుంది అంటారు.
అందరూ బాగుందని చెప్తారు.
ఏంది బాగుంది అంటే ఏమి నచ్చింది నీకు, ఏమి
ఏంది నువ్వు అది
నాగార్జున గారు పట్టుకున్న గొడ్డలు కదా
నచ్చలేదు?
5823 number అంతేనా? 5823.
142 కూలీ.
ఏ
5241.
కాదు, 5823.
కాదు.
ఏంటది?
కూలీ నెంబర్.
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 ఏదో రైల్వే స్టేషన్ కూలీ నెంబర్లో అన్నట్టు చెప్పాను.
5241.
Rajinikanth acting.
Rajinikanth number దానిలో.